హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి అయితే భద్రాచలం మా అత్తయ్య ఇంటికి వెళ్ళామన్నమాట, నందిగామ. అక్కడి నుంచి అయితే మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి. వాటర్ ఫాల్స్ మారేడుమల్లి వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అందరికీ తెలిసిందే కదా, అక్కడికైతే వెళ్ళాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదనమాట. మేము మార్నింగ్ 7 o'clock అయితే బయలుదేరామండి. 7, 6 అలా అవుతుంది. పొద్దుంటే అయితే బయలుదేరాము, ఎందుకంటే అక్కడి నుంచి చాలా దూరం, అందుకని చెప్పేసి అయితే పొద్దుటే బయలుదేరి వెళ్ళిపోయినాం. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి, ఎందుకంటే జర్నీలో అంతసేపు అయితే బండి మీద కూర్చోలేరని చెప్పి తీసుకెళ్ళలేదు. మాకే చాలా నీరసం వచ్చింది బండి మీద అంతసేపు తిరగడానికి. ఇది వచ్చేసి అయితే మారేడుమిల్లి వెళ్ళే రూట్ అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది ప్లేస్ అయితేనే. రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలా అయితే మేము, నేను మా ఆడపడుచు అలా వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ కలిపి బండి మీద వెళ్ళామండి. బండి మీద వెళ్ళామన్నమాట, బండి వేసుకుని. ఇంకా అయితే పిల్లలు లేని మూలన మాకు బండి మీద కొంచెం ఇబ్బంది అనిపించలేదు. పిల్లలు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అలా అయితే మాత్రం మారేడుమిల్లి అయితే వెళ్ళాము వాటర్ ఫాల్స్ దగ్గరికి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదండి ఈ ప్లేస్లో, అయితే ఎప్పుడు తిరగలేదు. నా మ్యారేజ్ నా ఇద్దరు పిల్లలు పుట్టినా ఇంకా భద్రాచలం వెళ్ళడం రావడం తప్ప ఈ ప్లేస్లో అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదనమాట. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదండి అటు సైడ్, అక్కడే కదా, మా తమ్ముడికి మొత్తం ప్లేస్లు అన్నీ తెలుసుగా. సరే అక్క నీకు మొత్తం ప్లేస్లు అన్నీ చూపిస్తాను ఈసారి అని చెప్పేసి అయితే తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా అయితే అక్కడ మారేడుమిల్లి వెళ్ళి దారిలో అయితే ఇక్కడ రోడ్డు పైన పైనుంచి వెళ్తా అంటే కింద అనమాట, ఇది కిందకి దిగాలి. ఇక్కడ వచ్చేసి అయితే మాత్రం వాటర్ అండి చాలా బాగుంది. ఏదో సముద్ర వరద వెళ్ళినట్టే, వరదకి వాటర్ వస్తుంది కదా అలా వెళ్ళినట్టే వెళ్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఎలా అయితే మేమైతే అక్కడ బండి ఆఫ్ చేసి పైన కిందకైతే దిగామన్నమాట. చూసారు కదా, ఇదైతే ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు వాటర్ అయితే. ఇదైతే మొత్తం గోదావరి వచ్చినట్టే వస్తుంది అనమాట. చాలా అనమాట వాటర్ అసలు ఎంత ఫాస్ట్గా వస్తుందో, సౌండ్ అయితే వాటర్ సౌండ్ చాలా గట్టిగా వస్తుంది. నేనైతే వాయిస్ ఓవర్ అవ్వడం వల్ల వాయిస్ కట్ చేశాను కదా, వాటర్ సౌండ్ అయితే రావట్లేదు. మామూలుగా ఇంకా కాలు జారి పడిందంటే మాత్రం ఇంకా ఎక్కడ కొట్టుకుపోదాం కూడా మనిషి కూడా కనిపించరు. ఇంకా ఇంకా అంత ఫాస్ట్గా వెళ్తుంది వాటర్ అయితే. మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాం కిందకి వచ్చి. ఇక్కడైతే కాసేపు ఉన్నాం, 10 నిమిషాలు ఒక 20 నిమిషాలు ఉన్నాం. ఉండి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ వాటర్ అయితే ఇంకా అలా వెళ్ళిపోతుంది అనమాట, ఎక్కడికి వెళ్తుంది తెలియదు. చూస్తున్నారు కదా వాటర్. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం మధ్యలో ఇక్కడ ఆగి కాసేపు అయితే ఇక్కడ బాగుంది లొకేషన్ బాగుందని చెప్పేసి అయితే ఇక్కడ కాసేపు ఆగామన్నమాట.
అలా అయితే ఇక్కడ కూడా ఈ ప్లేస్ కూడా చూసేసిన తర్వాత అప్పుడు మారేడుమల్లి ఎంట్రన్స్ అయ్యామన్నమాట. ఇదిగోండి బోర్డు కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. ఇంకా మారేడుమల్లి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ అయ్యాము, దగ్గరలో ఉన్నాము. ఇలా వచ్చేసి అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా అయితే ఆ రోజు అయితే చాలా తక్కువ మంది ఉన్నారనమాట. అంతకుముందు మామూలుగా అయితే చాలా జనం ఉంటారంటే వాటర్ కూడా తక్కువే ఉందండి మేము వెళ్ళేసరికి అయితే. ఇక్కడైతే ఇంకోండి మా తమ్ముడు, మా ఆడపడుచు, మా హస్బెండ్, <laughs> నేను అనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, వెనకాల వెళ్తున్నాను. వీళ్ళు ముగ్గురు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ బ్యాగులు ఇచ్చుకుని ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే ఫుడ్ తెచ్చుకోలేదనమాట. ఫుడ్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం, ఎందుకంటే ఇక్కడ దగ్గర హోటల్ ఏమి ఉండదు కాబట్టి లేట్ అయిపోద్ది అని చెప్పేసి మేమైతే ఇంటి దగ్గరే చపాతీ చికెను చేసి తెచ్చుకున్నాం. తెచ్చుకుని ఇంకా ఇదంతా అడవే కదండి, ఇంకా ఎక్కడైనా మామూలుగా మంచి ప్లేస్ చూసుకుని తినాలి కదా, అందుకని చెప్పేసి అయితే మేమైతే వాటర్ ఫాల్స్ నుంచి కొంచెం దూరం వచ్చేసి ఇక్కడైతే ఒక మంచి ప్లేస్ని వెతుక్కొని వెళ్తున్నాం అనమాట. అటు పక్క వెళ్ళాలన్నమాట. అదండి ప్లేస్ అంటే కొంచెం రాళ్ళు కొంచెం నీట్గా ఉన్న దగ్గర చూసుకొని అక్కడైతే కూర్చోడానికి వెళ్తున్నాము. అది అక్కడి నుంచి అయితే ఇది దాటాలి కాబట్టి చూసారా అండి వాటర్ అయితే ఎంత నీట్గా ఉందో, అసలు మామూలుగా లేదనమాట. చాలా బాగున్నాయి నీళ్ళు అయితే, తెల్లగా ఉన్నాయి. చూసారు కదా మా ఊర్లో నీళ్ళు అయితే ఎంత దారుణంగా ఉంటాయో అసలు. ఇంట్లో వాగులో కొట్టుకెళ్ళే నీళ్ళు కూడా ఎంత తెల్లగా ఉన్నాయో చూసారా. నా కాలు చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, అంటే మీకు అర్థమయ్యే ఉండదు కదా ఎంత నీట్గా ఉన్నాయి నీళ్ళు. నాకైతే బాగా నచ్చింది. అలాగైతే తినేసిన తర్వాత తిన్న తర్వాత ఇదిగోండి ఇక్కడికి అయితే వచ్చినాం. ఇక్కడైతే మామూలుగా అయితే చాలా ఎక్కువ ఉంటుందంటండి వాటర్ అయితే, పైనుంచి కొండల మీద నుంచి చాలా ఎక్కువ పడుతుందంట. కానీ మేము వెళ్ళేసరికి అయితే అంత అయితే లేదు, తక్కువే ఉంది వాటరు. మామూలుగా అయితే చాలా వాటర్ ఉంటుంది అక్క, మీరు వచ్చి ఇప్పుడైతే అంత తక్కువే ఉంది వాటరు అనేసి అన్నారు. అయితే ఇక్కడైతే తక్కువ వాటర్ ఉంది. అయితే వచ్చేసి అయితే ఇక్కడ మామూలుగా వాటర్ ఫాల్స్ కదనమాట. ఇక్కడైతే మొత్తం వీడియోస్, ఫొటోస్, ప్రీ వెడ్డింగ్ షూట్లు మొత్తం అన్నీ తీసుకుంటున్నారన్నమాట, తీసుకుంటున్నారండి. ఎందుకంటే వాటర్ ఫాల్స్ కదా, లొకేషన్ కూడా బాగుంది. వీడియోస్ కానీ ఫోటోషూట్లు కానీ చాలా బాగా వస్తాయి ఇక్కడైతే. మేమైతే ఇక్కడండి ఇదిగోండి కపుల్ అయితే ఇక్కడైతే ఫోటోషూట్ తీసుకుంటున్నారన్నమాట. ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటాను తీస్తున్నారు. నేనైతే చిన్న క్లిప్ తీసాను అనమాట వీళ్ళనైతే. చూసారు కదా, ఇదైతే మొత్తం అంతా నిండిపోద్ది అంటండి. మామూలుగా ఇప్పుడైతే మేము వెళ్ళేసరికి అయితే తక్కువే ఉంది వాటరు, అంత అయితే ఎక్కువ లేదు. చూసారు కదా ఇక్కడి నుంచే ఇదైతే చాలా ఫాస్ట్గా వస్తుందంట. అప్పటికి ఇంకా ఇదే అనమాట వాటర్ ఫాల్స్ చూసాము.
ఇక్కడైతే మేము కూడా కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ తీసుకున్నాం. అండ్ మా హస్బెండ్ తెలిసిందే కదా మీకు, ఇదనమాట. ఇది మొత్తం ఈ పైనుంచి వచ్చే వాటర్ అయితే చాలా ఎక్కువ వస్తుందంట. కానీ ఈసారి అయితే మేము వెళ్ళాం కదా, అందుకే తక్కువ వచ్చినట్టుంది. అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న పిల్లలు వాళ్ళు మొత్తం అందరూ అక్కడ స్నానం చేస్తున్నారు. మేమైతే స్నానం కానీ ఏం చేయలేదు, ఎందుకంటే మేము ఒకే డ్రెస్ మీద వెళ్ళాం కదా, ఏం తీసుకోలేదు. మామూలుగా అయితే చూడడానికి కానీ వెళ్ళామన్నమాట. మేమైతే కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాం అంతే. ఇదనమాట వాటర్ ఫాల్స్. నేనైతే కొంచెం వీడియో తీసుకున్నా. చూసారు కదా, చాలా ఫాస్ట్గానే వస్తుంది వాటర్. అయితే ఇంకా ఎక్కువ వస్తుందంటండి వాటర్ ఫాల్స్ దగ్గర, కానీ తక్కువ వాటర్ ఉందన్నమాట. అలా అయితే వాటర్ ఫాల్స్ అన్నీ చూసేసిన తర్వాత మేమైతే మళ్ళీ అక్కడే ఉన్న కొంచెం ప్లేస్ బాగుంది కదండి, కొండలు చూసారా ఎంత బాగుందో, అదంతా కొంచెం వీడియో తీశాను. ఇదిగోండి ఇదనమాట ఈ వాటర్ ఫాల్స్ చూసామన్నమాట. దీని దగ్గర ఇలానే ఇంకో వాటర్ ఫాల్స్ ఉంటుందంటండి ఎన్ని కిలోమీటర్లను, కానీ దాని దగ్గరికి అయితే మేము వెళ్ళలేదు. ఎందుకంటే మేము ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలని అనుకుని వచ్చాం, 2-3 ప్లేస్లకి, అందుకని టైం సరిపోదని చెప్పేసి ఇక్కడే కొంతసేపు ఉన్నామన్నమాట. ఆ వాటర్ ఫాల్స్ చూసేసిన తర్వాత ఇలా కిందకి దిగి వెళ్ళాలన్నమాట. దిగి వెళ్ళినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. పైకి ఎక్కడానికి అయితే మా కష్టాలు అయితే మామూలుగా లేవు. లాంగ్ అలా అయితే చాలా కష్టపడి అయితే పైకి ఎక్కినాము ఏదో రకంగా, ఒకరు ఒకరు చేయబట్టుకుని. అలా అయితే ఇంకా బయలుదేరి వచ్చిన. ఇదిగోండి ఇది ఒక వాటర్ ఫాల్స్ అంట. ఇక్కడైతే మేము ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ వచ్చి అయితే టికెట్ అయ్యి ఉంటాయంటండి, అప్లై పూర్తి చేయాలంట అన్నీ. అందుకని చెప్పేసి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళలేదు. ఇక్కడే కాసేపు అయితే బయట ఉన్నాం. బయట ఉండి అయితే ఇక్కడైతే వాటర్ ఫాల్స్ లోపల చాలా బాగుంటుందంట, కానీ మేము ఇంకా మాకు లేట్ అయిపోతుందని చెప్పి వెళ్ళలేదనమాట, వేరే ప్లేస్కి వెళ్దామని చెప్పి. అలానే అలా బయలుదేరిపోయి ఇంకా వాటర్ ఫాల్స్ చూసేసి అందులో స్నానం చేయలేదు, ఏం చేయలేదు, నార్మల్గా చూసి వచ్చేసాం అంతే. అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరి అయితే వేరే ప్లేస్కి అయితే ఇంకో ప్లేస్ ఉంది అక్కడ చూపించానని చెప్పి మా తమ్ముడు తీసుకెళ్తున్నట. అది చూసారు కదా, ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే ఇదైతే బ్రిడ్జి అనమాట. ఈ బ్రిడ్జి నుంచి అయితే ఇందాక చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనూ వాటర్ మొత్తం కొట్టుకెళ్ళిపోతుంది కదా మొత్తం, అది ఇక్కడి నుంచి వెళ్తుంది అనమాట ఈ బ్రిడ్జి కాడి నుంచి. చూస్తున్నారు కదా, ఇదంతా అయితే వాగు అంటండి. చూసారు కదా, ఇక్కడి నుంచి మొత్తం ఇలా వెళ్తుంది అనమాట. అలా అయితే వేరే ప్లేస్ అని చెప్పాను కదా, అదే ఈ ప్లేస్. ఈ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి అయితే పుష్ప సినిమాలో సాంగ్ ఉంటుంది కదండి, బ్రిడ్జి మీద చేస్తారు కదా సాంగ్, ఆ సాంగ్ ఈ బ్రిడ్జి మీద షూట్ చేశారంట. ఈ బ్రిడ్జి చూపించానని చెప్పి అయితే మా తమ్ముడు తీసుకొచ్చిండు ఇక్కడికి. ఇదిగోండి చూసారు కదా, బ్రిడ్జి అయితే మాత్రం చాలా పెద్ద బ్రిడ్జి, చాలా పొడుగుంది.
లొకేషన్ మాత్రం అయితే చాలా బాగుందండి. ఇక్కడ చుట్టూ మొత్తం గ్రీనరీ, చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు, పెద్ద కొండలు, చాలా బాగుందనమాట. పెద్ద బ్రిడ్జి అయితే మాత్రం చాలా పెద్దది. ఈ బ్రిడ్జి దగ్గర రావడానికి అయితే చాలా లోపలికి ఉందండి బ్రిడ్జి. అసలు ఇక్కడ బ్రిడ్జి ఉందని కూడా తెలియదు చాలామందికి. అంత అంత లోనకంట ఉంది బ్రిడ్జి, అంత లోనకంట రావాలి. కానీ సినిమా షూటింగ్ వాళ్ళకి బాగా తెలుసుకున్నారు, ఇంత లోపలికి వచ్చి సాంగ్ షూటింగ్ చేశారనమాట ఇక్కడ. చూసారు కదా, ఇది అయితే బ్రిడ్జి మీద నుంచి అనమాట అండి. చూసారు కదా, ఇక్కడ నుంచి కూడా వాటర్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇక్కడ కూడా సేమ్ ఫోటోషూట్లు జరుగుతున్నాయి అనమాట. షూటింగ్లు అయితే చాలా తీసారండి ఇక్కడ. ఫోటోషూట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు ఏవో జరుగుతున్నాయి, షూట్లు జరుగుతున్నాయి. కానీ నేను అన్నీ తీయలేదు, ఒక్కటే తీసాను అనమాట. ఇది బ్రిడ్జి కింద కనబడి చూసారు కదా ఎంత పైకి ఉందో బ్రిడ్జి అయితే మామూలుగా లేదు, చాలా పెద్దగా ఉంది బ్రిడ్జి అయితే. నాకైతే మాత్రం భద్రాచలం సైడ్ లొకేషన్లు అయితే అన్నీ బాగా నచ్చినాయి. ఇదే ఫస్ట్ టైం అండి నా మ్యారేజ్ అయింది, నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను ఈ లొకేషన్లు అన్నీ చూడడం. ఎప్పుడైనా వెళ్ళడం రావడం అంతే తప్ప ఇంకా ఈ భద్రాచలం వెళ్ళడం, మా ఊరు నందిగామ వెళ్ళడం వచ్చేయడం అంతే. ఇంకా వేరే ప్లేసులకి అయితే ఏ ప్లేస్కి వెళ్ళలేదు. ఈసారి అయితే మాత్రం ఖత్తర్ నుంచి వచ్చిన తర్వాత మా తమ్ముడు అయితే మాత్రం అన్ని ప్లేసులు చూపించిండు అనమాట. మా హస్బెండ్ అయితే ఎప్పుడు వెళ్ళినా ఇంటికి వెళ్ళడం వచ్చేయడం అంతే. ఇంకా మా తమ్ముడు అయితే ఈసారి అక్క నీకు అన్నీ చూపిస్తాను అని చెప్పి తీసుకెళ్ళి చూపించిండు అనమాట. మా తమ్ముడికి అయితే thanks చెప్పుకోవాలి. ఈ ప్లేసులన్నీ అయితే నేను, మా ఇద్దరు పిల్లలు పుట్టారు, పెద్దోళ్ళు అయిపోతున్నారు, ఇప్పటికి ఏ ప్లేస్ తెలియదు నాకు. ఇంక ఈ ప్లేస్లన్నీ అంటే ఎందుకంటే మా తమ్ముడు అటు సైడ్ అక్కడే ఊరు కాబట్టి అన్ని ప్లేసులు తెలుసు కాబట్టి. అలా అని మా హస్బెండ్కి ఆ ఊరని కాదు, కానీ ఎప్పుడు వెళ్ళలేదు మేము. ఎందుకంటే ఎప్పుడు టైం లేదు, వెళ్ళడం వచ్చేయడం అంతే. కొన్ని రోజులు ఉండడం, 1 వీక్ హాలిడేస్కి వెళ్ళడం, మళ్ళీ తిరిగి వచ్చేయడం, అలా జరుగుతుందనమాట. ఈసారి అయితే ఎక్కువ రోజులు ఉన్నాము, ఎంజాయ్ కూడా చేసాము అనమాట. ఇలా అయితే ఈ బ్రిడ్జి కూడా చూసేసి ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం. మా హస్బెండ్ అయితే పైకి ఈ బ్రిడ్జి పైన అది ఎక్కించి దాని మీద ఫొటోస్ అయితే తీసిండు మా తమ్ముడు. అలానే మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ కూడా తీసుకున్నాం. ఇంకా అలా అయితే ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకొని కాసేపు అయితే ఉండి మళ్ళీ తిరిగి అయితే రిటర్న్ బయలుదేరిపోయినాం అనమాట ఇంటికి. ఎందుకంటే అప్పటికి మేము వచ్చి చాలా టైం అయింది, పొద్దు కూడా పోయింది, నైట్ అయ్యిందనమాట మేము ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా పొద్దుట ఎప్పుడో వచ్చినాం మేము, బ్రేక్ఫాస్ట్ చేయకుండా వచ్చాము. అప్పటి నుంచి ఇంకా నైట్ అయింది మేము తిరిగి ఇంటికి వెళ్ళేసరికి. చూసారు కదా లొకేషన్ అయితే చాలా బాగుంది. అలానే వాటర్ ఫాల్స్, అలానే బ్రిడ్జి, మొత్తం అన్ని ప్లేసులు తిరిగేసాను అనమాట. ఓకేనండి, ఇదనమాట ఈరోజు మేము ఎంజాయ్ చేసింది.
ఎందుకంటే ఇందులో మా పిల్లలు ఒక్కరు లేరంతే. <laughs> మా పిల్లలు ఉన్నా ఇంకా మా పిల్లలు కూడా ఇసిగిపోదురులేండి అంతసేపు బండి మీద జర్నీ అంటే మాటలు కాదు కదా చిన్నపిల్లలతో. వాళ్ళు కూడా అంతసేపు అన్నీ కూర్చోలేరు కదా ఇంకా. ఇంకా అందుకని చెప్పేసి మేమే వెళ్ళామన్నమాట. అలాగైతే ఈ ప్లేస్లో అయితే తిరిగాం, మళ్ళీ మళ్ళీ అయితే వెళ్ళలేం కదా, ఇంక వెళ్ళినప్పుడే అన్నీ చూడాలని చెప్పేసి అన్ని ప్లేసులు చూసేసామన్నమాట. ఇండియా వెళ్ళిన తర్వాత ఇది ఇంకా నేను చూసిన ప్లేస్లు ఇవి. ఇంకా ఉన్నాయండి వీడియోస్, ఇంకా అవి కూడా పెడతాను. ఓకేనండి, తిరిగి అయితే రిటర్న్ బయలుదేరిపోయినాము, ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.